Welcome అండి. నిన్న సగం వీడియో విన్నారు కదా, ఇవాళ మిగిలిన వీడియో వినండి. మనం ఎవ టైం మన టైం మన జీవితంలో మన టైం ఎవరితో ఎంతసేపు నడుపుతాం అన్నది వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. పదండి అయితే వీడియోలో.
తర్వాత ఏంటంటే ఫ్రెండ్షిప్. ఫ్రెండ్షిప్ అండి, ఒకే ఊర్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి చాలామంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారండి. ఇప్పుడు చదువుకున్న దగ్గర నుంచి లేకపోతే ఉద్యోగం చేసిన ఈ రిటైర్ అయ్యేదాకా ఒకే ఊర్లో ఉన్న వాళ్ళకి ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారు. ఇలా ట్రాన్స్ఫర్లు అయిన వాళ్ళకంటే ఊరూరు ఫ్రెండ్స్. నాకు నాకు ఎప్పుడు నేను పద్దెనిమిది పదహారు ఊర్లు తిరిగి అన్ని ఊర్లో ఫ్రెండ్స్ ఉన్నారు. అందరితోటి కాంటాక్ట్లో ఉంటాను, కానీ డీప్గా ఉండను. బాగున్నారా, బాగున్నాం అంటే ఇప్పుడు కొంచెం దూరం అవుతున్న కొద్దీ ఏమిటవుతుందో మాటలు కూడా తగ్గిపోతాయి. కొత్త ఫ్రెండ్స్, కొత్త సర్కిల్ వచ్చేసింది, వీళ్ళతో మాట్లాడుతున్నాము అంటే ఏ సిచ్యువేషన్ అంటే ఏ వయసు తగ్గట్టు ఆ వయసులో మాటలు ఉంటాయి కదా. ఆ వయసులో మాటలు వేరు, ఆ వయసులో ఎంజాయ్ చేసింది వేరు. వాళ్ళతో ఇలా తిరిగాం, అలా తిరిగాం, ఇలా చేసాం, అయిపోయింది అక్కడికి ఆ చాప్టర్ క్లోజ్. అలాగని వాళ్ళని వదిలేము. ఫిజికల్గా దూరం అయినా కూడా మానసికంగా ఏమిటంటే మాట్లాడుతూ ఉంటాం, అలా కలుస్తూ ఉంటాం, హలో ఫోన్లో హలోలు చెప్పుకుంటాం. ఒకళ్ళ ఇళ్ళకి ఒకళ్ళు వెళ్ళేంత లేదండి. ఇప్పుడు కజిన్సే ఉన్నారండి హైదరాబాద్ లాంటి ఊర్లో. నేను కలిసినప్పుడు బాగా క్లోజ్గా ఉంటాం, వాళ్ళే అసలు సొంతంగా వాళ్ళు కూడా ఉండరు, అంత క్లోజ్గా ఉంటాం. కలవనప్పుడు ఎప్పుడు వాళ్ళు అందరూ ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉంటారు, ఎవరి అత్తవారిళ్లలో వాళ్ళ బాధ్యతలు ఉంటాయి, ఎన్నో రకాల సమస్యలు, ఎవరి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అస్తమాన్ ఈ సిటీలోని ఎక్కడికి వెళ్ళాలో రెండు గంటలు రావడం, రెండు గంటలు పోవడం, వెళ్ళి ఎక్కడ రాత్రి నైట్ హాల్ చేసే రోజులు కావు ఇవి. ఎవరింట్లో ఎవరూ ఉండలేము, ఎందుకంటే ఎవరి బాధ్యతలు ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి వెళ్ళి కలుస్తూ ఉంటాం. అంతేగాని వాళ్ళతో కూడా రోజు ఫోన్లు చేసి ఆహా ఓహో అని మాట్లాడడం చాలా తక్కువ అవుతుంది ఈ రోజుల్లో. ఎవరికైనా, నాకే కాదు ఎవరికైనా అలాగే ఉంటుంది. రోజుల పరిస్థితి బట్టి అలా ఉంటుంది. అలాగే మనం ఫిజికల్గా దూరంగా ఉన్నా అని మెంటల్గా ఏంటంటే ఏదైనా ఫంక్షన్స్ కలిసాం అనుకోండి, చాలా క్లోజ్గా మాట్లాడుకుంటాం, చాలా హ్యాపీగా ఆ ఉన్న రెండు మూడు గంటలు ఉన్న రెండు రోజులు స్పెండ్ చేస్తాం, అయిపోయింది బాయ్ చెప్పుకుంటాం, మళ్ళీ ఎప్పుడో కలిసినప్పుడు మళ్ళీ మాట్లాడుతుంటాం. ఎప్పటికీ ఒకేలాగా ఉండం కదా, ఏ వయసుకు తగ్గట్టు ఆ వయసు మారుతూ ఉంటాం కదా. సరే, ఇవన్నీ జీవితంలో అయిపోతాయి కదా. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మనకున్న ఫ్రెండ్స్ని కూడా దూరం చేసుకోకుండా వాళ్ళకి కావాల్సితే హెల్ప్ చేయడం, వాళ్ళ కాలు వాళ్ళతో కలిసి తిరగడం, వాళ్ళతో ఫన్గా ఉండడం, వాళ్ళతో చక్కగా కలిసిమెలిసి ఎప్పుడో నెలకోసారో పదిహేను రోజులకోసారో ఎక్కడో దగ్గర కలుసుకుంటూ ఉండడం, ఎక్కడికో టూర్లు తిరుగుతూ ఉండడం, కలిసి భోజనాలు చేస్తూ ఉండడం. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే ఫ్యామిలీ ఫ్రెండ్స్, లేదు మీకు మనం ఆడవాళ్ళం ఆడవాళ్ళ ఫ్రెండ్స్, మగవాళ్ళు మగవాళ్ళ ఫ్రెండ్స్. డబ్బులు అయిపోతాయి, ఎవడు తిరుగుతాడు అంతసేపు, ఇంత అలసట ఎందుకు మనకి, ఇంత అలసిపోవాలా ఏమంటే ఈ జీవితంలోని అయిపోయిన రోజులు ఇప్పుడు రావు. ఇప్పుడు ఇంకా మన వయసు పెరుగుతున్న కొద్దీ ఇంకా అసలు రావు. నలభైలో ఉన్న వాళ్ళకి యాభై వయసు వచ్చేలా అయ్యో నా అప్పుడే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయలేమే అనిపించేస్తుంది, చేయలేకపోయామే, ఇలా ఉండిపోయా అయ్యో అయ్యో అనుకుంటారు.
యాభైలో ఉన్న వాళ్ళు ఎలా అనుకుంటారా, మళ్ళీ యాభై ఐదు అరవై అయ్యో అప్పుడు అంతమంది కిట్టీలు అన్నీ చక్కగా ఎంజాయ్ చేశారు, నన్ను జాయిన్ అవ్వమంటే నేను ఎవరిలో గ్రూప్లో జాయిన్ అవ్వలేదు, అయ్యో నేను ఒంటరి దాన్ని అయిపోయానే ఫీలింగ్ వస్తుంది. అంటే ఇలా స్టెప్ బై స్టెప్ అలాగ వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుకొని ఇప్పుడున్న ఫ్రెండ్స్ తోటి హ్యాపీగా ఎంజాయ్ చేయడం నేర్చుకోండి. అంతేగాని ప్రతిదీ కూడా డబ్బులతో లెక్క పెట్టద్దు, శ్రమతో లెక్క పెట్టద్దు. డబ్బులు మళ్ళీ డబ్బులు ఉన్న డబ్బులతో మనం అడ్జస్ట్ అవ్వచ్చు. మనకి వయసు వస్తుంది కదా, డబ్బు ఖర్చు తగ్గుతుంది. ఏదో మెడికల్గా ఏదో అవసరం అంటారు, హెల్త్ మనం ఇవన్నీ ఎంజాయ్ చేస్తే మనం హెల్తీగా ఉంటాం, మన మెడికల్ ఖర్చు కూడా రాదు. రెండోది ఏమిటంటే మళ్ళీ మళ్ళీ ఈ ఫ్రెండ్స్ని మళ్ళీ మళ్ళీ మనం పొందలేము. ఒకసారి చేయి జారిన వస్తువు గాజు గ్లాస్ కింద పడిపోతే ముక్కలు అయిపోతుంది. మళ్ళీ దాన్ని మీరు అదే గ్లాస్ కావాలంటే వస్తుందా? రాదు కదా. ఫ్రెండ్స్ కూడా అంతేనండి, గాజు బొమ్మలు లాంటి వాళ్ళేనండి ఫ్రెండ్స్ కూడా. వాళ్ళని మనం జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటూ చక్కగా వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఏంటంటే మన లైఫ్ పార్ట్నర్ మన హస్బెండ్తో మనం స్పెండ్ చేసేది ఎక్కువ టైం అతనితోటే ఉంటాం, అవునా కదా? పెళ్ళి ఇరవై ఏళ్ళ నుంచి మనకు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చేదాకా ఉన్నామంటే అతనితోటే ఉంటాం కదా. మన అంటే హస్బెండ్ వైఫ్ తోటే, వైఫ్ హస్బెండ్ తోటే కలిసి ఉంటాం, అవునా? కానీ ఎప్పుడో అప్పుడు మనం ఇలా గ్రాఫ్ చూసుకున్నాం అనుకోండి, ఇలా ముందేమో ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, ఇలా వెళ్తుంది, టప్ అని పడిపోతుంది. తప్పదు కదా, అది అందరికీ తెలిసిన నగ్న సత్యమే. ఎప్పుడో అప్పుడో ఎవరో ఒకళ్ళం వెళ్ళిపోతాం, ఒకళ్ళమే ఉంటాం. అప్పుడు మళ్ళీ ఒంటరి బతుకు అవుతుంది. కానీ ఈ ఎంతో ఉన్నంత జీవిత హాయి మరి ఎవరితోటి రాదండి. అలాగని ఇప్పుడు పో భర్తలు పోయిన వాళ్ళైనా భార్యలు పోయిన వాళ్ళైనా కూడానండి విచారించకండి. విచారించదని చెప్పడం చాలా సులువు, కానీ ఏంటంటే ఇప్పుడు పోయిన వాడితో మనం పోలేము. కాబట్టి మన లైఫ్ నెక్స్ట్ ఏం చేసుకోవాలి, మనం ఎలా మన లైఫ్ని మనం ఎలా మలుచుకోవాలి, మనం ఎలా ఉండాలి. పిల్లల మీద ఆధారపడే రోజులు కావు, పిల్లలు చూసే రోజులు కావు. వాళ్ళ బిజీలు, వాళ్ళ లైఫ్లు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ సమస్యలు, ఇప్పుడు సమస్యలు కూడా ఎక్కువ. కాబట్టి ఇది ఆలోచించుకోండి. మనం ఎక్కువ స్పెండ్ చేసేది హస్బెండ్ తోటి. మొత్తం లైఫ్ మన ఏజ్ అంతా లెక్కేసుకుంటే మీరు ఎవరైనా లెక్కేసుకోండి, ఎక్కువసేపు ఎక్కువ హస్బెండ్తో ఉంటాం, తల్లిదండ్రులతో కొంచెం, పిల్లలతో కొంచెం ఎక్కువ, హస్బెండ్తో పూర్తిగా ఎక్కువగా. మొత్తం మన గ్రాఫ్ గీసుకుంటే పైకి వెళ్ళిపోతాం మనం హస్బెండ్తో వెళ్ళేది. ఆ తర్వాత ఒక్కసారి గ్రాఫ్ టప్ మన కింద పడిపోతుంది, అవునా? పార్ట్నర్ వెతుక్కున్నప్పుడు చాలా జాగ్రత్తగా వెతుక్కోవాలండి. మా టైంలో ఏంటంటే మా పేరెంట్సే చూసేవారు, మాకేమీ ఉండేది కాదు. వాళ్ళు చూసి అమ్మ ఈ అబ్బాయి బాగున్నాడు చేసుకో చేసుకున్నాం. కానీ ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలే చాయిస్ చూసుకుంటున్నారు, పేరెంట్స్కి ఎక్కువ చాయిస్ ఇవ్వట్లేదు. లవ్ మ్యారేజ్ అవ్వచ్చు, మామూలు పెళ్ళి పెద్దలు కుదిర్చినా మేము మాట్లాడుకుంటాం, మేము మాట్లాడుకున్నాకంటారు. అది ఎంచుకున్నప్పుడు ఆ ఫ్యామిలీ గురించి ముందు బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని మీరు వాళ్ళని చూస్ చేసుకోండి.
పేరెంట్స్ అలా ఉంటే ఉన్నారు, ఇతను ఇలా ఉంటాడా అని మటుకు నిర్లక్ష్యం చేయకండి. జీన్స్ అండి, కొంతమంది పేరెంట్స్ సరిగ్గా లేరు, వాళ్ళ వాళ్ళ ఇళ్లలో సమ్ క్రానిక్ డిసీజెస్ ఉంటాయి, లేదంటే ఇంక మెంటల్ వాళ్ళు ఉంటారు, ఇలా రకరకాలు ఉంటాయి, లేదంటే కొంచెం శాడిస్టులు ఉంటారు. కాబట్టి పెళ్లి చేసుకునేటప్పుడు పిల్లలు ఎవరైనా కూడాను ఇది కంపల్సరిగా బ్యాక్గ్రౌండ్ చూసి మీరు పేరెంట్స్ మాట విన్ వింటూ పేరెంట్స్ కుదిర్చినా పేరెంట్స్ అయినా మీరైనా కూడా బ్యాక్గ్రౌండ్ అంతా తెలుసుకొని వాళ్ళ బ్యాక్ హిస్టరీ అంతా తెలుసుకొని అప్పుడు మీరు సంబంధం కుదుర్చుకోండి. అయితే ఈ భర్త పెళ్లి చేసుకుంటారు, ఒక్కోసారి అప్ అండ్ డౌన్స్ లైఫ్లో వస్తాయి, ఎంత లవ్ మ్యారేజ్లైనా ఎంత ఎవరికైనా వచ్చినప్పుడు మీరు ఒక్క విషయంలోనే కాకుండా అన్ని విషయాల్లోని కష్ట సుఖాల్లో కూడా అతనికి చేదోడు వాదోడుగా ఉండడం మనం నేర్చుకోవాలి. ఉంటే మన లైఫ్ సక్సెస్ అయిపోతుందండి. లాస్ట్ పాయింట్ ఏంటంటే పిల్లలతో మనం చాలా అటాచ్మెంట్ అవుతాం, కానీ పిల్లలు ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు వచ్చేదాకానే మనతో ఉంటారు. తర్వాత మన గూట్లోంచి పారిపోతారు, ఎగిరిపోతారు. చక్కగా వాళ్ళ గూటు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ దగ్గరికి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇలా పిల్లలతోటండి మనం ఎంత స్పెండ్ చేస్తాం, పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలతోటే ఉంటాం. మన లైఫ్లో అటాచ్మెంట్ ఎక్కువ ఎవరితో, ఎక్కువ టైం ఎవరితో ఉంటుందంటే పిల్లలతోటి. ఫస్ట్ హస్బెండ్తో ఎక్కువ టైం ఉంటాం, పిల్లలతో అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది. రెక్కలు వచ్చి వాళ్ళు వెళ్తారు, మళ్ళీ మనం ఇద్దరమే మిగులుతాం. ఇద్దరు మిగిలిన తర్వాత ఇంకేంటంటే కొంచెం ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఇంచుమించుగా ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ నుంచి అంటే ఎర్లీ ఏజ్ ఎర్లీ ఏజ్గా పెళ్ళి ఎర్లీగా పిల్లలు పుడుతున్న వాళ్ళకి ఇంకా ఒంటరి వాళ్ళం అవుతాం. అప్పుడు ఏంటంటే భార్యాభర్త అప్పుడు మనకి లైఫ్లోని అసలు జీవితం మొదలవుతుందండి. ఇన్నాళ్ళు అంటే ఒక రకమైన మోజు, ఒక రకమైన అవసరాలు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు అవసరాలు మోజులు కాదండి. అరవై నుంచి ఏంటంటే యాభై ఐదు నుంచి అరవై ఐదు అలాగా ఒకళ్ళంటే ఒకళ్ళకి అభిమానం, ప్రేమ వస్తాయండి. అసలు ప్రేమ అప్పుడే వస్తుంది, అసలు అవసరాలు అప్పుడే ఉంటాయండి. వయసులో ఉన్నప్పుడు ఎవరికి ఎవరు తోడున్నారు ఉంటారు అంటారు, కానీ అది వేరు. ఇప్పుడు ఉన్నది, ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీలో ఉన్నది అసలైన ప్రేమ, అసలైన అభిమానమును. అప్పటి నుంచి కూడా మనం మళ్ళీ ఎన్నాళ్ళు సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ దాకా చక్కగా ఇలా పెరుగుతుంది. మళ్ళీ వాళ్ళిద్దరితో మన లైఫ్, మన ఇద్దరి లైఫ్ గ్రాఫ్ తీసుకుంటే ఇలా పెరుగుతుంది. ఒక్కసారి టప్ అని పడిపోతుందండి గ్రాఫ్ మళ్ళాను. అంటే ఒకళ్ళు ఉంటాం, ఒకళ్ళు వెళ్ళిపోతాం. అప్పుడు అసలు మళ్ళీ జీవితంలోని నరకం చూడడం మొదలెడతాం అన్నమాట. ఎంత కష్టంగా ఉంటుంది లైఫ్, ఒంటరి లైఫ్ లీడ్ చేయడం. ఇంత ఇన్ని సంవత్సరాలు నలభై యాభై ఏళ్ళు ఒక అతనితో కలిసి ఉండి, ఒక వాళ్ళతో ఆవిడ మొగాడైతే ఒక ఆవిడతో కలిసి ఉండి ఒంటరి జీవితం గడపాలంటే ఎంత కష్టం అండి. తన మనసులో కష్టం చెప్పుకోలేడు, ఏమీ చెప్పుకోలేడు.
ఎంత కష్టంగా ఉంటుంది, కానీ తప్పదు. అప్పుడు మనం మన టైంని ఇంకొక దాని మీద మళ్ళించుకోవాలి. అది ఎక్కువ రోజులు ఉండదండి ఆ టైము. మనం ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు కదా. మనము పెద్దవాళ్ళం అయిపోతాం, ఉన్నవాళ్ళం ఎవరుంటే వాళ్ళు, ఆడైతే ఆడ, మగైతే మగ. అప్పుడు ఆ టైంని ఓ ఫ్రెండ్స్ తోటో, ఓ కజిన్స్ తోటో, లేకపోతే అన్న మన అన్నదమ్ములతోటో, లేదా పిల్లలు పిల్లలు ఉంటే పిల్లలతోటో ఆ టైం స్పెండ్ చేయడానికి మనం మనసు మార్చుకోవాలి. అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోవాలి. పిల్లల దగ్గరికి వెళ్ళి పిల్లల దగ్గరికి వెళ్ళామనుకోండి అడ్జస్ట్ అవ్వాలి. తగ్గే వయసు ఇప్పుడు కాబట్టి తగ్గాలి. అంటే వాళ్ళు ఏదో బాధలు పెడతాను కాదు, ఇప్పుడు వాళ్ళ అభిరుచులు వేరే ఉంటాయి, కానీ మన అభిరుచులు వేరే ఉంటాయి. కానీ వాళ్ళకి తగ్గట్టు మనం మారాలి. అయితే అనొచ్చు, మీరు చిన్నప్పుడు కూడా వాళ్ళకి తగ్గట్టే మారాం, ఇప్పుడు కూడా మనం మారాలండి. ఇప్పుడు మనం మారుతున్నాం, మనం చేస్తున్నాం, మన పిల్లలు రేపొద్దున వాళ్ళు అంతే కదండి. ఎవరైనా ఈ సైకిల్ చక్రమే కదా జీవితం. ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఎక్కడో దగ్గర తగ్గుతూ ఉంటాం, మారుతూ ఉంటాం. చూసారా, ఇది మన జీవితంలో ఎవరితో ఎంతసేపు ఎంతెంత టైం స్పెండ్ చేసామో, ఎంతెంత ఉన్నామని, తల్లిదండ్రుల దగ్గర ఎంత కొంత ఉన్నాము, ఫ్రెండ్స్తో ఎంత ఉన్నాము, భర్తతో ఎంత ఉన్నాము, పిల్లలతో ఎంత ఉన్నాము. భర్తతో ఉండడమే అత్తమామలతో ఉండడం కూడా అనుకోండి, ఇంచుమించుగాను ఎక్కడున్నా అత్తమామలతో కలుస్తూ ఉంటాం, వస్తూ ఉంటాం, వెడుతూ ఉంటాం కదా. అందుకే అది కూడా అత్తమామలు ఇంక్లూడ్ అనమాట. అది భర్తతో ఎన్నాళ్ళు ఉన్నానో, ఎన్నాళ్ళు అత్తమామలు ఉంటే అన్నాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తాం, వస్తాం, వాళ్ళు వస్తారు, పెడతారు. ఇదండి నిన్న సగం చెప్పాను, ఇవాళ సగం చెప్పాను కదా టాపిక్. ఎలా ఉందో చూడండి, కామెంట్లో పెట్టండి. మంచి మాటలు చెప్పుకుందాం లాస్ట్లోని. ఇంకోటి ఏంటంటేనండి, పిల్లలు ఉన్నప్పుడు పిల్లలతో ఎక్కువగా ఎంజాయ్ చేయడానికి, ఎక్కువ గడపడానికి ఇష్టపడాలి, చెయ్యాలి కూడా. ఎవరమైనా, పెద్దవాళ్ళమైనా, చిన్న పేరెంట్స్, ఇప్పుడు యూత్ పే పిల్లలు ఉన్న వాళ్ళని, ఎందుకంటే ఫోన్లు పట్టుకొని కూర్చోకూడదు. ఆ లైఫ్ మళ్ళీ అలా, ఆ టైం మళ్ళీ రాదు. పిల్లలతో స్పెండ్ చెయ్యాలి, పిల్లలతో గడపాలి. ఇప్పుడు మన ఇంటికి పెద్దవాళ్ళు పిల్లలు వచ్చారనుకోండి, మనం ఫోన్లు పట్టుకొని మనం గదిలో పడుకొని మనం ఏదో చేయడం కాదు. పిల్లలతో మాట్లాడాలి, వాళ్ళకి ఇష్టమైనవి చెయ్యాలి, వాళ్ళతో వాళ్ళకి ఏం కావాలో ఎలా మాట్లాడితే వాళ్ళకి ఇష్టమో అలా మాట్లాడుతూ అలా ఉంటూ ఉండాలి. ఆ లైఫ్ మళ్ళీ రాదండి. ఒకసారి చెప్తున్నానా, లాస్ట్ ఇయర్ ఉన్న ఓపిక ఈ సంవత్సరం లేదు. ఈ సంవత్సరం మళ్ళీ పిల్లలు వచ్చారో నాలుగు రకాలు చేయగలనా చేయలేనా అనే ఆలోచన వస్తుంది మనకేను. అలా కాకుండా అందుకని ఏ సంవత్సరంకి ఏ వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడే కొత్త సంవత్సరం మనకి, అప్పుడే కొత్త జీవితం మొదలైనట్టు అనమాట మనకి. అంత వాళ్ళతో సంతోషంగా ఉన్నామండి, మనకి స్ట్రెంగ్త్ బూస్టింగ్ మనకు వస్తుంది బాగాను. అది తలుచుకొని తలుచుకొని ముందు జీవితం కూడా బాగా గడుపుతాం. చెప్పాను కదా, గ్రాఫ్ ఇలా పడిపోతుంది, ఒకళ్ళం పోతాను. అప్పుడు ఏంటి నేర్చుకోవాలంటే మనం మనతో మనం ఎలా గడపాలి అప్పుడు మనం చూసుకోవాలండి. ఇన్నాళ్ళు అందరి చుట్టూ తిరిగాం మన జీవితంలోనే, అందరితోటి ఉన్నాం.
కానీ లాస్ట్లో ఒక్కడే ఉంటాం చూసారు, అది మన కోసం మనం గడపాలి, మనతో మనం. మీకు ఇష్టమైన దాంట్లో ది ఇప్పుడు మీకు మ్యూజిక్లు, డ్యాన్సులు, లేదంటే ఆ వయసు కాదనుకోండి ఆధ్యాత్మికంగా వెళ్ళండి, లేదంటే ఏమైనా కవితలు రాయండి, లేదంటే కూర్చొని పుస్తకాలు చదవండి, లేదా ఏమైనా వినండి, చదవడే కళ్ళకి ఎఫెక్ట్ అవుతాయి. లేదు మీకు ఎలా కావాలో అలా మీ లైఫ్ని మీరు టర్న్ చేసుకోండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒంటరి జీవితం అయిపోయిన తర్వాత మా జీవితం అయిపోయింది, మేము కూడా తనువు చాలించాలి అనే ధ్యాసలో ఉండకండి. ఆ రోజు వస్తే అందరం వెళ్ళిపోతాం, దేవుడు ఎప్పుడు పిలిపిస్తే అందరం వెళ్ళిపోతాం, చిన్న పెద్దతో సంబంధం లేదు. కానీ ఈ బ్రెయిన్ ట్యూన్ చేసుకోవడం మటుకు నా కోసం నేను ఇంక అన్నీ ఇంకా ఇంకా ఇప్పటిదాకా అందరితో అంత సంబంధ బాంధవ్యాలతో అయ్యి ఇప్పుడు ఒంటరితో అయ్యాను అయ్యాను కదా, నా కోసం నేను ఏమైనా చేసుకుంటాను, నా కోసం నేను ఏమన్నా నా మార్గం నేను చూసుకుంటాను అని చెప్పి చూసుకోవాలి. మీకు ఫైనాన్షియల్గా ఉందనుకోండి, నాలుగు చోట్లకి వెళ్ళండి, వెళ్ళి నలుగురికి నాలుగు హెల్ప్ చెయ్యండి. మీకు ఫైనాన్షియల్గా డబ్బులు ఉన్నాయనుకోండి, నలుగురికి నాలుగు దానం చేసి వాళ్ళకి ఏదైనా ఫైనా ఏం కావాలో అలాంటి హెల్ప్లు చేస్తూ ఉండండి. లేదు మీకు ఫైనాన్షియల్గా లేదు, మాట ఉంది కదా, మాట సాయం చెయ్యండి ఎవరికైనా కూడాను. ఎక్కడికో ఈ ఆశ్రమాలు ఉంటాయి, ఓల్డేజ్ హోమ్లు ఉంటాయి, అలాంటి వాటికి విజిట్ చేస్తూ ఉంటే మనకి ఎన్నో తెలుస్తాయండి. వెళ్ళకుండా ఇంట్లో కూర్చుంటే మనకి ఏమీ తెలియవు. ఇదండి ఇవాళ వీడియో. ఇందులో మీరు ఎంతమంది కనెక్ట్ అయ్యారు, ఎంతమంది అసలు మీ అనుభవాలు ఏంటి, ఏమన్నా ఉన్నాయా ఏంటి, ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. మీ కామెంట్సే నాకు చాలా మోటివేషన్ అవుతుంది. మీ లైక్స్ మీ కామెంట్సే నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సరేనా? ఇప్పుడు మంచి మాటలోకి వెళ్దాం. మంచి మాట ఏంటంటే, అందమైన జీవితం అంటే ఎప్పుడూ ఒకేలా ఉండేది కాదండి. కొత్త కొత్త మార్పులు వస్తుంటే వాటన్నిటినీ మనం యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసి స్వీకరించుకొని వాటిని కూడా మనకు కావాల్సినట్టుగా మలుచుకుంటూ నడుచుకోవడమే అందమైన జీవితం. అవునంటారా కాదంటారా? Thank you.